రాజమౌళి చిక్కుల్లో పడ్డారు. ఆయనపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తాను దేవుళ్లను నమ్మనంటూ రీసెంట్గా రామోజీ ఫిలిం సిటీలో జరిగిన గ్లోబల్ ట్రాటర్ ఈవెంట్లో జక్కన్న కామెంట్ చేశారు. ఈ కామెంట్ పైనే రాష్ట్రీయ వానరసేన సంఘం పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. జక్కన్న చేసిన కామెంట్ హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ఉందంటూ ఫిర్యాదులో పేర్కొంది. దీంతో సరూర్ నగర్ పోలీసులు రాజమౌళిపై కేసు నమోదు చేశారు. గ్లోబల్ ట్రాటర్ ఈవెంట్లో దేవుడంటే నమ్మకం లేదన్న జక్కన్న కామెంట్ను అటుంచితే ఇప్పుడు ఈ మూవీ చుట్టూ టైటిల్ వివాదం కూడా రాజుకుంది. వారణాసి టైటిల్ని తాము ఇప్పటికే రిజిస్టర్ చేసుకున్నామంటూ రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్ ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేసింది. మహేష్ మూవీ అనౌన్స్మెంట్ కన్నా ముందే తమ బ్యానర్లో వారణాసి టైటిల్తో సినిమా అనౌన్స్ చేసి పోస్టర్ కూడా రిలీజ్ చేసినట్టు చిరపురెడ్డి సుబ్బారెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. టైటిల్ హక్కులు తమవే అంటూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్స్లో టైటిల్ రిజిస్టర్ సందర్భంగా ఇచ్చిన కాపీని కూడా ఆయన మీడియాకు రిలీజ్ చేశాడు. అయితే వారణాసి విషయంలో టైటిల్ మార్పు ఉండకపోవచ్చన్న టాకే వినిపిస్తోంది. ఆల్రెడీ టైటిల్లో ఎస్ఎస్ రాజమౌళిస్ వారణాసి అనే ఉంది. అదే టైటిల్ను రిజిస్టర్ చేసి ఆ టైటిల్ మీదే సినిమాను రిలీజ్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది.